నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. రైతులను, మధ్యతరగతి ప్రజలను బడ్జెట్ నిండా ముంచిందని, నిన్న కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టిన బడ్జెట్ నలభై ఎనిమిది లక్షల ఇరవై కోట్ల రూపాయలలో తెలంగాణకు ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం మోడీ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రంపై ఎంత చిన్న చూపు ఉందో తెలుస్తుందని bspపార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ అన్నారు. ప్రపంచవ్యాప్తంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినా గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలు పది సంవత్సరాల నుండి తగ్గించకపోవడం పేద మధ్యతరగతి ప్రజలను వంచించడమే అని bspపార్టీ పక్షాన అడగడం జరుగుతుందని అన్నారు. జాతీయ క్రైమ్ రిపోర్టు నివేదిక ప్రకారం దేశంలో గత పది సంవత్సరాలలో దాదాపు లక్ష మంది రైతులు మరియు కౌలు రైతులు చనిపోయినట్లు తెలపడం జరిగిందని అన్నారు. రైతులు కనీస మద్దతు ధరల చట్టం కొరకు ఢిల్లీలో ఏడు వందల మంది రైతులు చనిపోయినా రెండు సంవత్సరాలు దీక్ష చేయడం జరిగిందని, రైతుల ప్రధాన డిమాండ్లు అయిన కనీస మద్దతు ధర చట్టం చేయాలని, స్వామినాథన్ కమిషన్ నివేదిక ఆధారంగా పద్దెనిమిది రకాల పంటలకు లక్ష కోట్ల సంఘటిత నిధులు కేటాయించి చట్టం చేయాలని దేశవ్యాప్తంగా ఉన్న మూడు వందల రైతు సంఘాలు రైతు డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగిందని అన్నారు. ఉపాధి హామీ పథకంలో వ్యవసాయ రంగాన్ని చేర్చాలని కూడా రైతులు డిమాండ్ చేయడం జరిగిందని అన్నారు. కానీ పార్లమెంటులో ఎటువంటి చర్చ చేయలేదని అన్నారు. కేవలం ప్రజలపై పన్నులు మోపేందుకే పార్లమెంటు సమావేశాలు ఏర్పరిచారా అని bspపార్టీ పక్షాన అడుగుతున్నామని అన్నారు. దేశంలో మోదీ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్, బీహార్ తప్ప వేరే రాష్ట్రాలు ఎందుకు కనపడడం లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్రాలకుసమన్యాయంతో బడ్జెట్ కేటాయించినప్పుడే రాష్ట్రాలుఅభివృద్ధిచెందుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో bspపార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎనగందుల శంకర్, జిల్లా సీనియర్ నాయకులు సుధాకర్, జిల్లా మాజీ అధ్యక్షులు డేగల వెంకటేష్, హుస్నాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు వేల్పుల రాజు, హుస్నాబాద్ మండల అధ్యక్షులు దుండ్ర రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిన్న కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ నలభై ఎనిమిది లక్షల ఇరవై కోట్ల రూపాయలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇట్టి బడ్జెట్కు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి బిల్ల కూడా ఇవ్వలేదు. అయితే ఈ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో లేదా అని మేము బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినా పెట్రోలు, డీజిలు, గ్యాస్ ధరలు గత పది సంవత్సరాల నుండి పేద ప్రజలను ఆర్థికంగా అధమ స్థాయికి తీసుకుపోవడానికి నరేంద్ర మోదీ ఈరోజు కారణం అవుతా కారణం అవుతాడు. వాళ్ళు వాళ్ళ పేదరికం తగ్గకపోవడానికి కారణం కూడా ఈరోజు మోదీ ప్రభుత్వమే. వాళ్ళు పేద ప్రజల మీద విపరీతమైన ట్యాక్సులు వసూలు చేస్తూ పేద ప్రజలను పీడించడానికే బీజేపీ ప్రభుత్వం ఉన్నట్టు కనబడుతుంది. మనం మొన్న అంబానీ, అదానీ, అంబానీ కొడుకు వాళ్ళ పెళ్లి చూసుకుంటే పదివేల కోట్ల రూపాయల ఖర్చు జరిగింది. పేదవాళ్ళు ఆ పెళ్ళిని చూసి అరే మా పేదరికం ఇంత దారుణంగా ఉందా అని బాధపడే రోజు బాధపడే రోజులు కనబడుతుంది. చాలామంది బాధపడతారు. అదేవిధంగా రైతులకు కనీస మద్దతు ధర పద్దెనిమిది రకాల పంటలకు స్వామినాథన్ కమిషన్ ఆధారంగా పెంచాలి. కేంద్ర బడ్జెట్ల లక్ష కోట్ల రూపాయలు రైతు సంఘటిత నిధిగా ప్రకటించాలని కూడా రైతులు గత రెండేళ్ల నుంచి డిమాండ్ చేస్తారు. అయినా నరేంద్ర మోదీ గారు ఆయన బల్ల మీదనే స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ పెట్టుకుంటాడు కానీ పార్లమెంట్లో ఎటువంటి చర్చ దాని మీద పెట్టట్లేదు. గత సంవత్సరం క్రితం ఏడు వందల మంది రైతులు చనిపోయినా మోదీ ప్రభుత్వానికి కొంచెం కూడా రైతుల మీద దయ కనబడతలేదు. ఉపాధి హామీ పథకంలో వ్యవసాయాన్ని కూడా అనుసంధానం చేయాలని రైతులు చాలా రోజుల నుండి డిమాండ్ చేస్తారు. ఆ విషయాన్ని కూడా ఇవాళ పక్కకు పెట్టింది. నిరుద్యోగులకు సంబంధించి నిధులు లేవు. ఏమున్నా ప్రభుత్వం నడవాలి, పన్నులే ప్రజల మీద భారం మోపే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈ ప్రభుత్వం ఏమున్నా వాళ్ళకు ఎవరు సపోర్ట్ చేసారు, వాళ్ళకే రెండు రాష్ట్రాలకు మేలు జరిగే విధంగా బీహార్, ఏపీకే నిధులు కేటాయించింది. కానీ తెలంగాణను ఇవాళ నడ్డి విరిచింది. ఇలా తెలంగాణను ఆర్థికంగా కోలుకోకుండా ఒక కుట్రపూరితంగా బీజేపీకి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఇష్టం లేదు కాబట్టి కావాలనే ఈ రకంగా చేసారు. ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు గెలిచి ఒక్క రూపాయి కూడా పట్టుకురాలేదు వాళ్ళు. ఎన్నికలకు ముందు బీజేపీ ప్రభుత్వం డబుల్ ఇంజన్ ప్రభుత్వం అని చెప్పి ప్రజలను మోసం చేసి ఈరోజు ఒక గుండు సున్నా తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. ఇప్పటికైనా నరేంద్ర మోదీ గారు అన్ని రాష్ట్రాలు భారతదేశంలో ఐక్యంగా అభివృద్ధి చెందాలి అనుకుంటే అన్ని రాష్ట్రాలకు జనాభా పరంగా, భౌగోళికంగా వాటాలు ప్రకటించాలి. కానీ ఒక కుట్రపూరితంగా ముందుకు పోతారు. ఈ పద్ధతి మంచిది కాదని మేము బీఎస్పీ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం.